ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. గత ప్రభుత్వం అమలు చేసిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి సంక్షేమ బోర్డు వెంటనే, సంక్షేమ బోర్డు వెంటనే, జీవనాభివృద్ధి కింద 15,000 రూపాయలు వెంటనే, నెలకు 15,000 రూపాయలు వెంటనే. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి.
తర్వాత
చలో చలో.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత,
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. యూనిఫామ్ ఉన్న వాళ్ళు ముంగట.
ఆటో కార్మికుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. जीना है तो मरना सीखो,
कलम कलम पे लड़ना सीखो,
जीना है तो मरना सीखो,
कलम कलम पे लड़ना सीखो,
जीना है तो मरना सीखो,
कलम कलम पे लड़ना सीखो।
आवाज दो,
ఒకసారి ముంగట రండి.
ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఆటో డ్రైవర్ ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. जीना है तो मरना सीखो,
कलम कलम पे लड़ना सीखो,
जीना है तो मरना सीखो,
कलम कलम पर लड़ना सीखो,
जीना है तो मरना सीखो,
कलम कलम पर लड़ना सीखो।
ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఆటో కార్మికుల ఐక్యత, एक तीर से दो निशाने।
टायर ना दो टायर ना।
बाईपास से आता हूँ।
బంద్ కరో, బంద్ కరో. ఏ సాయిలు విను, సాయిలు విను, ఏ సాయిలు, ఏ సాయిలు, ఇట్లా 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 వీడియో వచ్చింది.
అరే మంచిగా పడాలా మా యూనియన్ ఆటో యూనియన్ వీళ్ళ బంద్ ఆటోలు మొత్తం ఏమంటే మాకు ఆటోలకు పైసలు బస్సులు నడుపుతున్నాడు. మాకు డబ్బులకు బాధ అయ్యి మాకు ఈ బాధతో మేము ధర్నా చేస్తున్నాము. మాకు ఎట్లా ఎట్లా ఎలాగైనా నెల నెలకు డబ్బులు రావాలి, లేకపోతే మేము మళ్ళీ ఎంపీని పోటీ చేస్తే మేము దేనికి అరే మదద్ కరనా మామ, మదద్ కరనా వీడియో వాలా. ఏ బాబు బాధకు లాగా గాడి. ఓకే. అది కాదు నడి రోడ్ల బండి బంద్ చేయి, పక్క పెట్టు.
బంద్ పెట్టమంటే చెప్తే వినపడతలే అన్న మీకు? బంద్ పెట్టమంటే చెప్తే వినపడుతుంది, ఎందుకు వినపడుతుంది? మన కోసమే అన్న ఇది. మరి అయిపోయి
బంద్ చేయాలి, బంద్ చేయాలి.
निकालो, उतारो, उतारो, उतारो. बंद करो, बंद करो, बंद करो, बंद करो.
వస్తా ఇవాళ వస్తా.
బంద్ కరో ఆటో బంద్ కరో, బంద్ కరో.
సార్ రండి.
బంద్ కరో, బంద్ కరో.
హలో చెప్పే.
సరే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంలో ఆటోల బంద్ సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో ఈరోజు బంద్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉచిత ప్రయాణం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి ఆటో కార్మికుల పొట్టగొట్టి ఆటో కార్మికులను ఈరోజు రోడ్డు మీద పడేసింది. ఆ పథకానికి నిరసనగా మా ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా 25 మంది ఆటో కార్మికులు చనిపోతే కనీసం ప్రభుత్వం ప్రతినిధులు మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కానీ, సీఎం రేవంత్ రెడ్డి కానీ, ఇంకా ఇతరత్ర ఎమ్మెల్యే ఎవరైనా కానీ ఒక ఆటో డ్రైవర్ కుటుంబం దగ్గరకు పోయి పరామర్శించింది లేదు. కనీసం మీరు ఎందుకు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటారు, మేము ఉన్నామని చెప్పి అసెంబ్లీలో చెప్తుండు పొన్నం ప్రభాకర్ ఆటో కార్మికులు మా కుటుంబ సభ్యులు అని చెప్తుండు. కానీ ఇంతవరకు మేము 2 నెలల నుంచి ఈ పథకంకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుంటే మా రాష్ట్ర నాయకులను కానీ మా యూనియన్ జిల్లా అధ్యక్షులను కానీ పిలిచి ఎక్కడ ఏ సమావేశాలు పెట్టకుండా నిర్లక్ష్య ధోరణితో ఏం చేస్తారో అనే విధంగా వాళ్ళు చూస్తున్నారు. ఇలాగే చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇంకా వ్యతిరేకంగా నిరసనలు మా కుటుంబాలను రోడ్డు మీద కూర్చుండబెట్టి నిరసన తెలియజేస్తాము. మా హక్కులను కాపాడుకోవడానికి కోసం ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రం చేస్తాము. ఈ ఉద్యమం మా పథకానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటానికి మా ఆటో కార్మికులకు నెలకు జీవనభృతి కింద 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసినాము. అలాగే ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మేము సంక్షేమ బోర్డు సాధించుకునే వరకు మా ఆటో కార్మికులకు జీవనభృతి ఇచ్చే వరకు మా పోరాటం కొనసాగుతుంది. అవసరమైతే మా కుటుంబ సభ్యులతో సహా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చౌక్లో ధర్నా చేసి మా హక్కులను మేము కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు మాకు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని కాపాడుతుంది, ఆటో వాళ్ళని కాపాడుతుంది అనుకుంటే మా ఆటో వాళ్ళని, మా బతుకులని రోడ్డు మీద పడేసేటట్టు చేసింది. ఈ ఫ్రీ బస్సు పెట్టడం వలన మా ఆటో వాళ్లకు జీవనోపాధి కోల్పోయింది. కాబట్టి దీని వలన మేము ఈరోజు 16 తారీఖు నాడు రాష్ట్ర బంద్ వ్యాప్తంగా చేస్తున్నాము ఆటోలంది. ఎందుకనగా ఇప్పుడు ఈ బంద్ కూడా పిలిపించినందుకు, దీనికైనా ఈ బంద్ పెట్టినందుకు సీఎం గారు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మంచిది. లేకపోతే ఇంకా తీవ్ర పరిమాణాలు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది, మేము ఇంకా బంద్ పెట్టాల్సి వస్తుంది, ఇంకా ఎన్నో ఇది చేసి వస్తుంది. మమ్మల్ని రోడ్డు మీద పడడానికి నువ్వే కారణం అని చెప్పేసి సీఎం గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఏదున్నా కానీ మా ఆటో కార్మికులను పొట్ట కొట్టకండి. మేము 6 లక్షల కార్మికులు, ఆటో కార్మికులు ఉన్నారు. దీని విషయంలో మీరు దృష్టి పెట్టుకొని, ఎందుకంటే ఆటో కార్మికులు అట్లనే అంటున్నారు, అట్లనే చేస్తాము, ఏం చేయము, మేమేం పట్టించుకుంటాము. ఇంతవరకు కూడా సీఎం గారు మీ రెస్పాన్స్ అనేది లేదు. మీరు మాకు ఈ 16 తారీఖు నాడు బంద్ పెట్టినందుకు మాకు మా బంద్ పిలుపుని చూసుకొని మీరు మాకు ఏదన్నా సదుపాయము హెల్ప్ చేసిరంటే మేము మా డిమాండ్ ఏంది, 15,000 నెలకు 15,000 ఇవ్వమని డిమాండ్ చేసినాము. మరో సంక్షేమ బోర్డు పెట్టమని చెప్పేసి దాని విషయంలో కూడా మేము, మీరు కూడా మేనిఫెస్టోలో పెట్టారు, దాని విషయంలో కూడా మేము పెట్టుకున్నాము. ఎందుకనగా మాకు ఈ బంద్ పాటించే వలన దీనికి ఏదైనా నిర్ణయం తీసుకోకపోతే ఇంకా మేము తీవ్ర పరిమాణాలు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. మా కుటుంబాలే రోడ్డున పడాల్సి వస్తుంది. దీన్ని మా కుటుంబాలని 6 లక్షల కుటుంబాలని రోడ్డున పడకుండా మీరు చూసుకోండి. మా మీద దయ చూపించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటేనే మాకు మంచిది. లేకపోతే ఇది కొద్దిపాటి ఇదే షాంపుల్గానే మేము ఇది చేస్తున్నాము, సామరస్యంగానే మేము నడుస్తున్నాము. మేము దౌర్జన్యం అనేది మేము చేస్తలేము ఆటో కార్మికులము. మీరు మమ్మల్ని పట్టించుకోకపోతే మేము ఏమైపోతామో, మా బతుకులు ఏమైపోతాయో. మా ఇప్పటికే 25 మంది ఆటో డ్రైవర్స్ చనిపోయారు. దాని విషయంలో కూడా మీరు ఏం నిర్ణయం తీసుకుంటలేరు.
ఒక ఎమ్మెల్యే నుంచి సీఎం దాకా ప్రతి అన్న దీంట్లో కూడా ఒక డ్రైవర్
ఒక డ్రైవర్గా ఆయన కింది నుంచి ఆటో కార్మికుడు తలుసుకుంటే ఏదైనా కానీ ప్రభుత్వంతో ఎన్నో పోరాటం చేయొచ్చు. మేము ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినా, ఇంతకుముందు మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ మేము మా ఆటో కార్మికుల మీద పుట్ట మీద కొట్టలేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మా పుట్ట మీద కొట్టలేదు. ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి చలో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు పుట్ట మీద కొట్టలేదని చెప్పేసి సరే అని మేము ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము గెలిపించుకుంటే ఈసారి మా కార్మికుల పుట్ట మీద కొట్టడానికి నిర్ణయం తీసుకున్నావు అన్న. ఒక్కసారి ఇది దృష్టిలో పెట్టుకొని, లేకపోతే మా కుటుంబాలే రోడ్డు మీద పడకుండా చూడండి. దయచేసి అన్న మేము విజ్ఞప్తిగా చేస్తున్నాము, మేము ఆటో కార్మికులను దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకేందో ఒక నిర్ణయం, మాకు ఒక తొవ్వ చూపెట్టన్న, మేము బతుకు రోడ్డు మీద పడకుండా చూడన్న సీఎం గారు.
ఒక 600 ఆటో 6 లక్షల మంది మన తెలంగాణ 6 లక్షల మంది ఉదాహరణ ఉన్నారు.
6 నుంచి 7 నుంచి 8 లక్షలు అన్న
మీరు రాబోయే ఎంపీలా మీకు మద్దతుగా మేము ఆటో యూనియన్లు అందరం సహకరిస్తాం. మా కుటుంబాలన్నీ రోడ్డు మీద పడ్డాయి, ఫైనాన్షియల్ బండ్లు గుంజుకుంటున్నారు, డబ్బులు లేక మాకు ఇబ్బందులు పడి మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ నిరసన చేస్తున్నాము. శైలన్న గారు ఇప్పుడు ఎంపీ ఎవరైనా నిలబడని వాళ్ళకి మేము మద్దతు ఇస్తాము మా యూనియన్ నుంచి.
హలో అన్న,
మాకు మీరు ఈ వారం రోజులల్లో ఏదన్నా మంచి విషయం తెలపాలని ఆ ముఖ్యమంత్రిని పదే పదే వేధిస్తూ
ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత డైరెక్ట్ మాణిక్ బండార్, ఒక 10 నిమిషాల తర్వాత మాణిక్ బండార్ చెక్కకి వచ్చేస్తారా? మాణిక్ బండార్ చెక్క,
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
మాణిక్ బండార్ చెక్క.
గత 2 నెలల నుంచి ఆటో డ్రైవర్లు ఏదైతే బాధలు సహిస్తున్నారో దీనికి మొత్తానికి కారణం తెలంగాణలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతి కార్మిక వర్గం కానీ ప్రతి క్యాస్ట్ కానీ ఆలోచించి ఏంటంటే మా జీవితాలు బాగుపడతాయని. కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఎవరిది ఎలా బాగుపడిందో అసలు ఎవరు సంతోషంగా లేరు. కానీ మొత్తానికి రోడ్డు పైన వచ్చినట్టి వృత్తి మాత్రం ఆటో వృత్తి. మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రావు సార్ చెప్పారు, ఆటో సభ్యులు కూడా మా కుటుంబ సభ్యులే అని. కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే తొందరగా రియాక్ట్ అవ్వడం మానేసి ఇంకా ఏమైనా ఉంటే మీది ఏమంటారు దానికి నివేదిక పంపించండి అంట. మొత్తం పేపర్లలో మీడియాలలో మొత్తం ఇంత పెద్ద మొత్తాన స్ట్రైక్లు కానీ ర్యాలీలు కానీ నిరసనలు తెలుపుతున్నాము. అయినా మన రవాణా శాఖ మంత్రి గారికి ఇంకేం కావాలో నివేదిక అర్థం అవడం లేదు మాకు. ఒక ప్రాణం కన్నా ప్రాణం పోయిన తర్వాత కూడా ఇంకేమైనా నివేదిక కావాలంటే మాకైతే అర్థం అవడం లేదు. ప్రాణమే బలి అయిపోయింది ఇక్కడ ఆటో డ్రైవర్ది, ఇంకా దానికి నివేదిక కావాలని అంటున్నారు సార్.
డెడ్ బాడీ తీసుకుపోమంటున్నారు.
ఇంకా ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఆటో నడిపించుకునే ఆటో డ్రైవర్ చనిపోయాడు, రేపటి ఫ్యూచర్లో వాళ్ళ కుటుంబం కూడా చనిపోయి వాళ్ళ ముంగట రావాలేమో నివేదిక అది కావాలనుకుంటాం, అదే అనుకుంటున్నాం మేమైతే. ఇప్పుడు ఉన్న మా పిల్లలకు కానీ ఫ్యామిలీ కానీ పోషించుకోవడానికి దినసరి ఆదాయం కూడా మాకు సరిపోవడం లేదు. గత ప్రభుత్వం గత రోజులలో ఇలాంటి పథకాలు ఏం లేవు కాబట్టి మా వృత్తిపైన ఎలాంటి భారం పడలేదు.
నమస్తే.
కానీ ఇప్పుడు ఏదైతే ఫ్రీ పథకం తెచ్చారో రేవంత్ రెడ్డి గారు, దానివల్ల మా వృత్తిపైన ఎలాంటి ఏమంటారు దానికి ఎలాంటి బాధ ఎలాంటి సిచ్యువేషన్తో నడుస్తున్నామంటే మేము అసలు చెప్పలేని స్థితిలో ఉన్నాం.
చాలా ఘోరమైన భారం పడ్డది.
మేము గత రోజులలో కనీసం ఇంటికి 1000, 1200, 800 తీసుకునేటోళ్ళము. ఇప్పుడు కిరాయి బండి నడిపించుకోవటంలో కానీ సొంత బండిలో కానీ కనీసం 300 రూపాయలు కూడా ఇంటికి తీసుకువెళ్ళడం లేదు. దీనికి కారణం ఎవరు? ఫ్రీ పథకం. ఎందుకంటే ఎక్కువ శాతం ప్రయాణించే వాళ్ళు లేడీస్, మహిళలు. ఆ మహిళలే ఆటోలో ఎక్కినప్పుడు మా వ్యాపారం ఎలా అవుతుంది?
మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండు మేము చెప్పినట్టు మా రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మె నిర్వహించినప్పుడు చెప్పాము ఒకటే, మా వృత్తి ఏదైతే మేము కోల్పోయామో దానికి జీవన వృత్తిగా నెలకు 15,000 రూపాయలు అది కావాలి. అలాగే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చింది ఏమని, మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని. ఆ సంక్షేమ బోర్డు వెంటనే అమలు చేయాలి, నెలకు 15,000 జీవనవృత్తి ఇవ్వాలి. అర్హులైన మా ఆటో డ్రైవర్లకు ఆర్టీసీలో కండక్టర్ కానీ ఏదైనా ఎంప్లాయీస్గా మాకు చేర్చుకోవాలి. Thank you.